అందరికీ నమస్కారం. కలియుగ దైవమైన శ్రీనివాసుడి పేరు మన పేరుగా ధరించి శ్రీనివాసులమైన మనమంతా ఒక గ్రూపుగా ఏర్పడి సరిగ్గా 2 సంవత్సరాలు అయిన సందర్భంగా అక్టోబర్ 26వ తారీఖు ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా శ్రీనివాస నామధేయంతో ఉన్న మన మీద ఆ యుగదైవం శ్రీనివాసుడు ఒక గురుతర బాధ్యత పెట్టాడు. సమాజం కొరకు మనం సేవ చేయడానికి ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చాడు. సో దాన్ని, ఈ యొక్క స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్తూ విస్తృతంగా ఈ యొక్క సేవా కార్యక్రమాలు ఇంకా పొడిగించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మనము ముఖ్యంగా రక్తదానం, ప్రాణం మనం పోయలేం, కానీ ప్రాణాన్ని నిలిపే శక్తి, అవకాశం భగవంతుడు మనకిచ్చాడు. రక్తం ద్వారా, రక్తదానం ద్వారా ఒక ప్రాణాన్ని మనం నిలపచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత వరకు, సాధ్యమైనన్ని సార్లు రక్తదానం చేయాలని, మన శ్రీనివాస నామధేయాన్ని సార్థకం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాను. నమస్కారం.